Please subscribe to our YouTube channel. Like and share this video.
దంతంబుల్ పడనప్పుడే తనువునందారూఢియున్నప్పుడే కాంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే వింతల్మేన చరింపనప్పుడే కురుల్ వెల్వెల్లగానప్పుడే చింతన్ నిన్ను తలంపగావలయుగా శ్రీకాళహస్తీశ్వరా. దంతంబుల్ పడనప్పుడే, పళ్ళు రాలిపోనప్పుడే నువ్వు శివుణ్ణి గురించి తలచురా, పుట్టగానే చేయరా ఈ పని అన్నాడు. ఎందుకు? కాళహస్తీశ్వర అనలేవు, కృష్ణ అనలేవు, కృష్ణ జారిపోతాయి పళ్ళు లేనప్పుడు. కాళహస్తీశ్వర అని జారిపోతుంది, పలకలేవురా, మళ్ళీ పలికినప్పుడే పలుకు. దంతంబుల్ పడనప్పుడే తనువునందు ఆరూఢి ఉన్నప్పుడే కాంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే. ఆ ముసలితనము అనేది భయంకరమైనదిరా, అది వచ్చి నీ మీద కూర్చుంటుంది అన్నాడు. జరాక్రాంతము వ్యాఘ్రీవ తిష్టతి జరా పరితర్జయంతి. ఆ ముసలి పెద్ద పులి వలె ఉన్నదట ముసలితనం. వ్యాఘ్రీ ఇవ తిష్టతి జరా పరితర్జయంతి ఆయుః పరిస్రవతి భిన్న ఘటాదివాంభ. చిల్లిబడ్డ కుండలో నుండి నీళ్లు జారిపోయినట్లుగా. నాకు అప్పుడే 50th birthday అండి అంటే 50 అయిపోయాయిరా నాయన, అది చూసుకో. బర్త్డే బాగానే ఉంది కానీ భర్తీ అయిపోయాయి 50, చూసుకో నువ్వు. అందుకని ఆ జరాక్రాంతంబు కానప్పుడే కుండలో నుంచి చిల్లిబడ్డ కుండలో నుంచి నీళ్లు ఎలా అయితే జారిపోతుంటాయో తెలియవు. ఎంత అందంగా అన్నాడంటే, ఆయువు అహర్నిశంబనెడు కత్తెరతో భవదాయురంబరశ్రీల హరించుచున్నయది అన్నాడు ఒక కవి. ఆయుస్సు అనేది పెద్ద వస్త్రము, ఈ అహస్సు రాత్రి అనేది ఒక కత్తెరట. ఒక్కసారి ఇలా కదిలాయి అంటే కొంచెం చిరిగిపోతుంది వస్త్రం. ఇలా భవదాయురంబరశ్రీలు, ఆ వయస్సు ఆయుస్సు అనేదాన్ని కొంచెం ఇలా ఒక రోజు రాత్రి అయిపోయిందంటే ఒకసారి ఇలా కదులుతున్నాయి, ఇలా కదులుతుంటే ముందుకు వెళ్ళిపోతూ ఉంది. ఒరే అయిపోతున్నది రా జాగ్రత్త అన్నాడు. వ్యాఘ్రీవ తిష్టతి జరా పరితర్జయంతి ఆయుః పరిస్రవతి భిన్న ఘటాదివాంభ. భిన్న ఘటము నుంచి జలము జారిపోయినట్లుగా పోతున్నదిరా నాయన జాగ్రత్త అన్నాడు. దానికనే కార్తీకం అన్నాడు, శివుడు అన్నాడు. కాలకాలహ మహాకాలహ, కాలమును నియమించగలవాడు ఆయన ఒక్కడే. ఏమన్నా నమశివాయ మంత్రం చేసేవారా జీవితంలో అని అడుగుతారట. చేశానండి, నేను ఒక్కసారి చేశానంటే పో నీకు మోక్షమే పోరా, యముడు రాడు నీ దగ్గరికి అన్నాడంట. యముడిని నియమించగలవాడు ఆయన ఒక్కడే.
Please subscribe to our YouTube channel. Like and share this video.